ఎందుకంటే ఈరోజు మనకులాగా 2026వ సంవత్సరం అడుగు పెట్టిన వారు బోలెడు మంది కనిపిస్తూ ఉన్నారు మనకి. మరి మనం అడుగు పెడుతున్నామంటే మనం ఏదో టాలెంట్ మందనో, మన ఏదో బలవంతులమనో, మన ఏదో ధనవంతులమనో, గొప్పవారమనో కాదు. కేవలము మన పట్ల ఆయనకున్న గొప్ప కృప అది. దేవునికి స్తోత్రం. మరి దేవుడు 2025 సంవత్సరం మొదలుకుని ఆఖరు ఈ గడియ వరకు కూడా దేవుడు మనందరినీ కాచి కాపాడినందుకు ఒకసారి అందరూ కూడా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అయితే రెండు మాటలు చెప్పి నూతన సంవత్సరంలో మనం ప్రవేశిద్దాం. ఏంటంటే ఇంద చదవబడిన లేఖనాల నుండి కీర్తనలు 51వ సంకీర్తన 10 నుండి 12 వచనాలు చూస్తే ఈ విధంగా రాయబడతా ఉంది. చూడండి, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే కీర్తనలు 51వ సంకీర్తన 10వ చరణం,
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము.
దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయము,
నా అంతరంగములో స్థిరమైన మనసు
నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుము,
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము,
నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకు.
నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము,
నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము.
నీ రక్షణానందమునకు మరలా నూతనంగా పుట్టించుము.
సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయువారు.
సరిపోద్దండి. ఇక్కడ చూడండి, ఇది ఎవరు రచించారండి కీర్తన? మాట్లాడట్లేదు మీరు. అలా దావీదు గారు ఎక్కడ రచించాడంటే బత్షెబతో పాపం చేసిన తర్వాత నాతాను ప్రవక్త వచ్చి ఆ మనుషుడు నీవే అని చెప్పినప్పుడు ఏదైతే దేవుడి సన్నిధి పోగొట్టుకున్నాడో లేదా ఏదైతే పాపం చేస్తాడో అంటున్నాడు కదా, నాకు నూతన మనస్సు అనుగ్రహించు అంటే పాతవి అన్నీ కూడా ఈ పాత సంవత్సరంలో మనం విడిచిపెట్టి నూతనమైన భక్తితో ఒక తీర్మానం చేసుకోవాలి. తీర్మానం అంటే ఏంటో తెలుసా? ఏదో ఇమోషనల్గా చెప్పేసి విడిచిపెట్టేయడం కాదు, జీవితాంత కాలము కూడా ఆ తీర్మానానికి లోబడాలి. ఇప్పుడు పెళ్లిలో భార్యాభర్తల చేత కొన్ని ప్రమాణాలు చేయిస్తారు. అవి ఎంతవరకు?
వాళ్ళు ఏమంటారు తెలుసా? ఇది మొదలుకుని నా జీవితాంత కాలం అంటాడు. అంతేనా? మరి ఆ ప్రమాణాలు నిలబడుతున్నాయా? అది మనకు తెలుసు. కానీ దేవుని సన్నిధిలో తీసుకునే తీర్మానము మన బ్రతుకుకి ఒక గొప్ప మార్గమై ఉంటుంది. ఏంటంటే ఇక్కడ దావీదు ఏమంటున్నాడంటే, నీ రక్షణానందము నాకు మరలా అంటే ఏం పోగొట్టుకున్నాడు? రక్షణను పోగొట్టుకున్న ఈ దావీదు నాకు రక్షణానందం మరలా పుట్టించు అడిగితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. అందరము కూడా ఏదో ఒక మాట ద్వారానో లేదా చూపు ద్వారానో ఏదో ఒక రీతిగా మానవులుగా మనం పడిపోతూ ఉంటాం. ఇది సహజమే. కానీ పడిపోయి తిరిగి లేవటమే విశ్వాసికున్న గొప్ప లక్షణం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే నీతిమంతులు ఏడు మారు పడినను తిరిగి ఏమవుతుంది? లేస్తాడు. ఈ రాత్రి దేవుని సేవ తెలియపరుస్తా ఉన్నాను. ఈ 2025లో ప్రకటిస్తున్న నేను కానీ వింటున్న మీరు కానీ ఏదో ఒక సందర్భంలో మనం పడిపోయి ఉంటే, ఏదో ఒక సందర్భంలో తప్పుపోయి ఉంటే, ప్రభువా 2026 సంవత్సరంలో నేను అట్టి రీతిగా ఉండకూడదు, నా జీవితము అట్టి రీతిగా ఉండకూడదు అని ప్రభు పాదాలు పట్టుకుందాం. ఎందుకు తెలుసా? దేవుని రాకడెప్పుడో ఎవ్వరికి తెలియదు. అన్నీ కూడా సిద్ధపడతా ఉన్నాయి. దేశం మీద దేవుడు చెప్పిన సూచనలు జరుగుతూ ఉన్నాయి. దేశం మీద దేశం వస్తుంది అన్నాడు, అక్కడక్కడ భూకంపాలు అన్నాడు, అక్కడ కరువులు అన్నాడు, భూమి మీద సమాధానం ఉండదు అన్నాడు. ఈరోజు ఎన్ని జరుగుతూనే ఉన్నాయి. దీనికి అర్థమైంది తెలుసా? ఎన్ని నా రాకడకు సూచనలు అన్నాడు. మరి ఒకవేళ ఆయన రాకడ ఆలస్యమైతే మన ఇదే బ్రతుకు కొనసాగిస్తే నువ్వెవరవో నాకు తెలియదు అని దేవుడు విడిచిపెట్టేస్తే మనం ఎక్కడుంటాం? కనుక ఈ 2025లో మనందరం కూడా ఒక నూతన స్వభావముతో నూతన ఆశీర్వాదంతో పొందుకోవాలంటే ఒక గొప్ప తీర్మానము మన బ్రతుకుల్లో ఉండగలగాలి. అదేంటో తెలుసా? ఈ రోజు నుంచి నీ సన్నిధిలో నేను బ్రతుకున్నంత కాలము నీ సన్నిధికి నేను కంటిన్యూగా ప్రతి వారము కూడా ప్రతిసారి కూడా నిలబడతాను ఒక తీర్మానం చేసుకోవాలి. మోషే ఏమంటాడు తెలుసా? నీ సన్నిధి మాతో రాని ఎడల మేమిక్కడ నుండి కదలము, కడుగు ముందుకేమన్నాడు.
ఏ దేవుడు తినెళ్తాడు మోసే, రాపు తెల్లేడా? మనమేమంటుంది తెలుసా, నువ్వు ఎక్కడే ఉండవు, మేము వెళ్ళి మేము పనులు చూసుకుని వచ్చిన తర్వాత వద్దు కానీ అంటాం. కానీ మోసే ఏమన్నా తెలుసా, నీ సన్నిధి మాకు రాకపోతే నేను కడుక్కోడైనా అన్నాడు. అలా ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం. ఆ తీర్మానము నీకే కాదు, నీ కుటుంబానికి ఒక కాపుదల ఉంటుంది. యోబు తీర్మానం ఏంటి తెలుసా, నా బిడ్డలు తప్పు చేస్తున్నారేమో, పాపం చేస్తున్నారేమో అంట వేకువ జామునే ఉదయాన్నే లేచి ప్రతి ఒక్క కుటుంబం కాడికి వెళ్ళి బల్లర్పించి పాపం చేశారేమో క్షమించు నాయన అని అడిగి ప్రార్థన చేసుకుంటుంటే సైతాను కూడా తట్టుకోలేక తట్టుకోలేక ఒక భయంకరమైన ఉపద్రవం తీసుకొచ్చాడు. అయినప్పటికీ యోబు ఏమన్నాడు తెలుసా, యెహోవా ఇచ్చిను, మనకైతే ఒక్కరోజు పనిపోయిందనుకో, ఎంత గొప్ప దేవుడు నూతన సంవత్సరంలో. మరి ఇదో మాట్లాడతాం మళ్ళీ, నూతన సంవత్సరంలో ఏమని నేను చేశాడు అంటే నీ పని పోకూడదు, నీ ముసలి చచ్చిపోకూడదు, అన్నీ బాగుండాలి, దేవుని సన్నిధి అంటే మనకు పోకూడదు, ఎవరు పోయినా పర్లా. ఖచ్చితంగా ఒక తీర్మానం చేసుకుందాం. యోబు అన్నాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఉన్నా సరే లేకపోతే సరే ఆయనకి స్తోత్రం అన్నాడు. దేవుని స్తోత్రం. అట్టి రీతి మనం జీవిస్తే మన బ్రతుకులు, మన జీవితాలు ఖచ్చితంగా దీవించబడతాయి. హల్లెలూయా. అందుకే ఇక్కడ దావీదు రాసిన ఈ కీర్తనలో అంటాడు కదా, సమ్మతి గల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచు అన్నాడు. ఎవరితోటి? దేవునితోటి. మానవుడికి ఏముండాలంటే సమ్మతి కలిగిన ఒక మంచి మనసు ఉండాలి. సమ్మతి లేకుండా ఇతను నడవగడలా అంటాడు ఆమోసు గ్రంథంలో. ఏంటండి, సమ్మతి లేకుండా ఇద్దరు నడవలేరు. నడుస్తారా? ఒకడికొకటి ఐక్యత లేకుండా ఎంతకాలం ప్రయాణం చేస్తారు? ఇప్పుడు నేను ఏ బ్రదర్కి ఫోన్ చేశాను, వాళ్ళు నాతో మాట్లాడరు. నేను వాళ్ళతో మాట్లాడడం ఫోన్ చేసి ఏం మాట్లాడితే ఉండదు. ఒక సంభాషణ జరగాలన్నా, ఒక ఫ్రెండ్షిప్ నడవాలన్నా ఏముండాలండి? సమ్మతి గల మనస్సు ఉండాలి. అది ఉంటేనే ముందుకు నడవగలుగుతాం. అది ఈ రాత్రి మనం సిద్ధపరచుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని 2020 సంవత్సరంలో, 26 సంవత్సరంలో ముందుకు నడిపించి మనం బలపరుస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా తెలియపరుస్తూ ఒక మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. అక్కడ ఉంటారు కదా, ఏంటంటే, దేవా నా రక్షణకర్తైన దేవా, రక్తాపరాధములు నన్ను విడిపింపు. 14 వచనం, అప్పుడు నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయను అన్నాడు. ఎప్పుడు? భయంకరమైన పదంలో పడిపోయినప్పుడు.
మనం ఏం చేయలేదు సార్? తండ్రి నా దేవా నన్ను క్షమించుమని అడిగి ముందుకు సాగితే ఈ 2026 సంవత్సరంలో దేవుడు మనందరినీ కూడా అట్టి ఆశీర్వాదం నింపబడిన గాక. ఆమేన్. ఒక మాట ఉంటుంది ఆది కాండంలో, ఆశీర్వాదం అంటే ఏంటి తెలుసా? ఈ భూమి మీద డబ్బు ఉంటేనో, లేదా ఒక బిల్డింగ్ ఉంటేనో, ఒంటి నిండా బంగారం ఉంటేనో ఆశీర్వాదం కాదు. అసలు ఆశీర్వాదం ఏంటంటే చూడండి, ఇక్కడ ఆది కాండము 36వ అధ్యాయం, ఆది కాండము 36వ అధ్యాయము 7-8 వచనాలు, త్వర త్వరగా టైం అయిపోతుంది. ఆది కాండము 36వ అధ్యాయం 7-8 వచనాలు. వారు విస్తారమైన సంపద గలవారు కనుక వారు కలిసి నివసింపలేకపోయిరి.
వారు కలిసి నివసింపలేకపోయిరి. వారి పశువులు విశేషమై ఉన్న
చూడండి, వారి పశువులు విశేషమైనందున,
వారు పరదేశులై ఉండిన భూమిని
చూడండి, పరదేశులైన భూమి
వారిని భరింపలేకపోయెను.
ఏంటండి? ఏ భరించలేకపోయిందండి? అదేంటండి? ఇప్పుడు నేను ఏదన్నా ఇది ఉందండి, లేదని చేపట్టుకు బలుతాను బైబిల్ మహా పట్టుకుంటే 5 నిమిషాలు 10 నిమిషాలు పట్టుకోగలుగుతాను. మరి భూమి ఏంటండి? భూమి అంటుంది యాకోబు యొక్క అంటే ఇస్సాకు యొక్క ఇద్దరు కుమారులు ఉన్నారు. అందులో ఒకటి పేరు ఏశావు, రెండో ఒకటి పేరు, వీరిద్దరు యాకోబు, వీరిద్దరు కలిసి అంట పరదేశుగా భూమి అంట భరించలేకపోయిందంట. ఇది కదా అసలు ఆశీర్వాదం. ఇజ్రాయెల్ దేశం ఉండి ఆశీర్వాదం కాదు. ఇజ్రాయెల్ దేశంలో ఉండి దేవునితో సంబంధం కలిగి ఉంటే అది నిజమైన ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఆ సంబంధం కలిగి ఉంటే ఈ భూమి మీద నిన్ను భూమి భరించలేకంట ఇల్లు పొండరా బాబు అని దండం పెట్టిందంట. అదేంటంటే ఒక మనిషి దండం పెట్ట ఎత్తుకోలేకపోతుంది, దిగుపునాడరా అని. ఇంతకుముందు చిన్నప్పుడు తీర్థం వెళ్తే మా అమ్మోళ్ళు రెండు నడు లాగేస్తుందిరా, కొద్దిసేపు నడరా బాబు అనేవారు. ఎందుకని? మన బరువుకు మోయలేక. కానీ భూమి అంటదా? అలాంటి భూమి అంటుందంటే అది ఆశీర్వాదము. ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటే ఖచ్చితంగా మన బ్రతుకుల్లో ఒక మేలు జరుగుతుంది. ఆ మేలు ఈ రాత్రి ఈ మాట్లాడిన మనందరం కూడా పొందుకుని ముందుకు నడిపించబడదాం. అట్టి కృపాటి దినత మన ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.